అందరూ కళ్ళు మూసుకుని రెండు చేతులు పైకెత్తి కొద్దిసేపు దేవుని యొక్క నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ దేవుని నామాన్ని స్తుతించి ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది క్రిస్మస్ ఆరాధన. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించుట. ఇది గొప్ప పండుగ. ఈ సమయమందు మనం ఉత్సహించి సంతోషిద్దాము. దేవుని కృపను గూర్చి ఆరాధించి మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనసారా ఆయన మన కొరకు పుట్టి ఉన్నాడని, ఆయన మన కొరకు సమస్త బాధలు వహించటానికి వచ్చి ఉన్నాడని, మన రోగములను భరించుటకు వచ్చి ఉన్నాడని, మన వ్యసనములను వహించుట కొరకు వచ్చి ఉన్నాడని, ఆయన మరణించి తిరిగి లేచి మనకు పునరుజ్జీవాన్ని కలగచేయటానికి వచ్చి ఉన్నాడని కృతజ్ఞతాపూర్వకంగా స్తుతించి ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ పూర్ణుడానికే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు దిగి వచ్చిన దేవానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కృపను మాపై చూపిన దేవానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఆరాధన. నీ నీతి కిరణాలకై నా దిక్కు దశలన్నీ నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు, నీ నీతి కిరణాలకు నీవేనని, అనతి కాలాన ప్రథమ ఫలముగా పక్వపరచిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, అందరూ ఆరాధిద్దాం. ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఈ వారసత్వముకై రాజ్యము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకే చోటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మహిమనంతా విడిచిపెట్టి ఈ భూమి మీదకి రాయ రావటం ఆయనకే సాధ్యమైనది. ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా సశరీరుడుగా మన మధ్యలోనికి దిగి రావటం ఆయనకు మాత్రమే సాధ్యమైనది. మన మధ్యలో నివసించుచు మనలను సంపూర్ణంగా చేయుట కొరకు తనను తాను బలి అర్పణగా చేసుకొనుట ఆయనకు మాత్రమే సాధ్యమైనది. మరణించి తిరిగి లేచి ఆయన శాశ్వతమైన రాజ్యములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండటం ఆయనకు మాత్రమే మాత్రమే సాధ్యమైనది. ఆయనతో పాటుగా మనలను కూర్చుండబెట్టుటకై మరలా రాబోతున్న యేసయ్యకు మాత్రమే సాధ్యం. అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. నీవే కదా నా ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి. మనస్ఫూర్తిగా ఆరాధిద్దాం. ఆరాధన స్తుతి. యూదా గోత్రపు కొదమ సింహము దీనుడిగా మన కొరకు మొదట దిగి వచ్చి ఉన్నాడు. ఆయన మరలా రాబోతూ ఉన్నాడు. యూదా గోత్రపు కొదమ సింహము వలె ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆరాధన స్తుతి ఆరాధన, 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 ఆరాధన స్తుతి ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన, గ్లోరీ ఆరాధన ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. పరిశుద్ధుడైన దేవుని ఆరాధిద్దాం. స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి. యూదా గోత్రపు కొదమ సింహమైన దేవుని ఆరాధిద్దాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుని స్తుతిద్దాం. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన, ఆరాధన స్తుతి. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. యూదా గోత్రపు కొదమ సింహమునకు ఆరాధన, ఆరాధన, ఆరాధన. అన్ని సాధ్యపరచగల దేవునికి ఆరాధన, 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 ఆరాధన. మహిమ పూర్ణుడైన దేవునికి ఆరాధన, మనస్ఫూర్తిగా ఆరాధన, హృదయపూర్వకంగా ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఉదయకాల నైవేద్యముగా ఆరాధన, క్రీస్తుని ఆరాధించుట. హల్లెలూయా, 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 హల్లెలూయా. కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోనికి దిగి వచ్చిన యేసయ్యకు ఆరాధన. సశరీరుడిగా మన మధ్యలో నివసించిన యేసయ్యకు ఆరాధన. మన మధ్యలో ఆత్మస్వరూపిగా సంచరిస్తున్న దేవునికి ఆరాధన. ఆమేన్, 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 ఆమేన్. గ్లోరీ. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రిమామరా షలలల బాబరా లల బాబరి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికి ఆరాధన, పరిశుద్ధాత్మ ప్రభునకు ఆరాధన. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. మన కొరకు సశరీరుడుగా దిగి వచ్చిన యేసయ్యను మహిమపరుద్దాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. రెండు చేతులు పైకెత్తి దేవుని నామాన్ని స్తుతిద్దాం. కొద్దిసేపు యేసయ్యా నీకు స్తోత్రం అని మనస్ఫూర్తిగా చెప్దాం. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన చేసిన త్యాగము కొరకు, నీ కొరకు, నా కొరకు ఆయన మహిమనంతా విడిచిపెట్టి ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నాడు. ఇదిగో నీ పాపములను నా పాపములను పరిహరించుట కొరకు, మన దోషములన్నిటినీ తుడిచివేయుట కొరకు, మన మీద ఉన్నటువంటి ప్రతి శాపమును కొట్టివేయుట కొరకు, శాపపు కాడి క్రింద నివసిస్తున్న ప్రతి ఒక్కరికి గొప్ప విడుదల ఇచ్చుట కొరకు యేసయ్య దిగి వచ్చి ఉన్నాడు, స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నా కొరకే వచ్చావంటూ స్తుతిద్దాం. అవునయ్యా, నా కొరకే మీరు వచ్చి ఉన్నారు, నా కొరకే దిగి వచ్చి ఉన్నారు, నన్ను రక్షించుట కొరకు, నా పాపములు పరిహరించుట కొరకు, నా దోషములన్నిటినీ తీసివేయుట కొరకు వచ్చి ఉన్నారయ్యా. యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధ నీకే వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని రక్షించుట కొరకు చీకటిలో నడుస్తున్న మమ్మలను, పాపములో నడుస్తున్న మమ్మలను వెతికి రక్షించుట కొరకు మీరు వచ్చి ఉన్నారు. నశించిన దానిని వెతికి రక్షించుట కొరకు మీ మహిమనంతటిని విడిచిపెట్టి మా కొరకు దిగి వచ్చి ఉన్నారు. మా దోషములన్నిటిని పరిహరించుట కొరకు, మా మీద ఏలుబడి చేస్తున్న శాపపు కాడిని విడిచివేయుట కొరకు సశరీరుడిగా వచ్చి ఉన్నారు. తండ్రి మీకు స్తోత్రం నాయనా. ఈ గొప్ప సంగతిని ప్రజలందరూ తెలుసుకున్నట్లుగా మీ దూతలను పంపి నాయనా మీ సువార్తను ప్రకటించుట కొరకు ఈ భూమి మీద మీ దూతలను పంపి ఉన్నారు. స్తోత్రం. ఈ రోజు వరకు ఆ వార్త నాయన విస్తరిస్తూ ఉండగా అది నేటికి నీ మా యొద్దకు వచ్చి ఉన్నది. మేమును రక్షించబడుట కొరకు ప్రభువా నేను అంగీకరించి నేను ఆరాధించి మహింపరచుటకు మీరిచ్చిన భాగ్యము కొరకు స్తోత్రం. ఈ రోజున ప్రభు దూతలుగా మా సేవకులను మీరు ఉంచి ఉన్నారు. సేవకుల ద్వారా నీ వార్తను ప్రభు అనేక ప్రాంతాలకు విస్తరింపచేస్తున్నందుకు స్తోత్రం. ఇంకా అనేక మంది ప్రభు అని నెరుగని ప్రజలు ఉంటూ ఉండగా వారందరికీ కూడా నీ సువార్త విస్తరింప చేయబడాలి, తెలియజేయబడాలి. అందుకొరకు ప్రభువా నీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ వాడుకోబోతున్నందుకు స్తోత్రం. దీవించండి, ఆశీర్వదించండి. నీ మహిమ, నీ ప్రభావము, నీ ఆత్మ సంచారం మా మధ్యలో ఉంచినందుకు స్తోత్రం. ఈ సమయంలో మాతో మాట్లాడండి, మీ మాటలు మాకు వినిపింపచేయండి. వినగల చెవిని, గ్రహించగల హృదయాన్ని, అర్థం చేసుకునే మనస్సును ప్రభువా మాకు దయచేయండి. ఈ క్రిస్మస్ ఆనందం, ఈ క్రిస్మస్ సంతోషం ప్రతి హృదయం అనుభవించాలి. క్రిస్మస్ దీవెనలు ప్రతి ఒక్కరు పొందుకోవాలి. ప్రతి కుటుంబంలో క్రిస్మస్ సమాధానము స్థిరపరచబడునుగాక. ప్రతి కుటుంబం క్రిస్మస్ సంతోషాన్ని స్వతంత్రించుకొనుగాక.
దీవించండి. ఈ ప్రపంచమంతా ప్రభువా నీ ప్రసన్నతతో నింపబడాలి. నీ కృప ఆవరించునుగాక. దీవించండి, ఆశీర్వదించండి, దీవెనకరంగా మలచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.